ఆ మల్లికార్జున స్వామి దగ్గరికి వెళ్ళాలంటే ప్రాణాలు పణంగా పెట్టాల్సిందేనా? పులులు తిరిగే అడవిలో లక్షల మంది చేసే సాహసయాత్ర. సంవత్సరంలో ఇరవై రోజులు మాత్రమే ఓపెన్ అయ్యే దట్టమైన అడవి మార్గం.
పొరపాటున కాలు జారితే ఇంక తిరిగి రాని లోకానికే. ఇది ఒక సాహస యాత్ర, దమ్ము ధైర్యంతో చేయాల్సిన యాత్ర srisailam padayatra.
హాయ్ గైస్, నా పేరు సంపత్, మీరు చూస్తున్నారు ride with sampath YouTube channel. మీరు thumbnail లో చూసినట్లు అలా నిజం అనమాట. ఎందుకంటే srisailam padayatra అది చేయాలంటే మనకి చాలా గుండె ధైర్యం అంటూ ఉండాలి. ఎందుకంటే nallamala forest లోని మనం నూట నలభై నూట ఇరవై పులులు ఉన్న ఫారెస్ట్ లో అయితే ట్రెక్కింగ్ అయితే చేయబోతున్నాం. దాదాపుగా రెండు రోజులు ఎలా చెయ్యాలి ఏంటని చెప్పేసి పూర్తిగా డీటెయిల్డ్ గా అయితే వీడియో చేసి అప్లోడ్ చేశాను అనమాట. ఇంత కష్టపడి చేసినందుకు మీరు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇది ఎందుకంత స్పెషల్ అంటే సంవత్సరంలోని ఇరవై రోజులు మాత్రమే ఓపెన్ అయ్యి ఉంటది అనమాట. పది రోజులు ఏమోండి శివరాత్రికి అయితే ఓపెన్ చేస్తారు. శివరాత్రికి పది రోజులు ముందు అయితే ఓపెన్ చేస్తారు. ఆల్రెడీ ఈ సంవత్సరం శివరాత్రి అయితే అయిపోయింది. ఇప్పుడు అప్కమింగ్ ఉగాది వస్తుంది కాబట్టి ఉగాదికి పది రోజుల ముందు అయితే ఉంటది అనమాట. శివరాత్రికి అయితే మన telugu వాళ్ళు అయితే వస్తారు ఎక్కువ మంది. ఇప్పుడైతే మాత్రం కర్ణాటక పీపుల్ అయితే చాలా వరకు ఎక్కువ మంది వస్తారు అనమాట. telugu వాళ్ళు చాలా తక్కువ మంది వస్తారు. అసలు ఎందుకు వస్తారు ఏంటని చెప్పేసి వీడియోలో అయితే పూర్తిగా ఉంటది, అది లాస్ట్ వరకు చూడండి. అసలు ఈ srisailam padayatra ఎలా చేయాలి ఏంటంటే మాత్రం మనకి హైదరాబాద్ నుండి అయితే నంద్యాలకి అయితే ట్రైన్ ఉంటది అనమాట. కానీ srisailam కి అయితే రైల్వే స్టేషన్ ఉండదు కాబట్టి మనకి ట్రైన్ లోనే వెళ్ళాలి. నంద్యాల కానీ అటు నుండి వైజాగ్ నుండి ఆ విజయవాడ నుండి రావాలనుకుంటే కర్నూలు అటుపక్క అయితే దిగాలి. కర్నూలు నంద్యాల దీనికి ఉన్న దగ్గర ఉన్న స్టేషన్స్ అనమాట srisailam కి. అక్కడి నుండి మనకి బస్సెస్ అయితే అవైలబిలిటీ అయితే ఉంటాయి. మనం అక్కడి నుండి ఆత్మకూరుకి అయితే రావాలి. నంద్యాల నుండి అయితే మాత్రం ఆత్మకూరు అయినా రావాలి, కర్నూలు నుండి అయినా కూడా ఆత్మకూరుకి అయితే రావాలి. అక్కడికి వచ్చిన తర్వాత అక్కడి నుండి వెంకటాపురానికి ఆటోలు అయితే ఉంటాయి అనమాట. ఆటోలో ఎక్కి చాలా దూరం ట్రావెల్ చేసిన తర్వాత అయితే మనకి ఆల్మోస్ట్ ట్వంటీ రూపీస్ ఎంత తీసుకుంటారు. పక్కనే ఒక సెవెన్ కిలోమీటర్స్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటది. సో అక్కడి నుండి అయితే మనకి అసలైన పాదయాత్ర స్టార్ట్ అవుతుంది. దట్టమైన అడవుల్లో నలభై నలభై రెండు కిలోమీటర్ల నుండి నలభై ఐదు కిలోమీటర్ల దాకా రెండు రోజులు ప్రయాణం చేయాలి. ఇంకా లేట్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనబడుతున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ లో పెట్టుకోండి.
మన స్టార్టింగ్ లో ఒక శివాలయం అయితే ఉంటది అనమాట. ఇక్కడ అందరూ వచ్చి దండం పెట్టుకొని అయితే స్టార్ట్ అవుతారు మనకి ఇక్కడ నుండి. సో నేను కూడా లోపలికి వెళ్ళి అయితే ఒకసారి దండం పెట్టుకొని అయితే మళ్ళీ నేను కూడా స్టార్ట్ అవుతా.
ఒక కర్ర అయితే తీసుకున్నాను అనమాట నేనైతే, ముప్పై రూపాయలు పడింది.
ఇక్కడ నుండి నేను అటైనా వెళ్ళొచ్చు, ఎదురుకుంటే ఆ రోడ్లైనా, లేదా ఇటు నుండి కూడా వెళ్ళొచ్చు అనమాట. Venkatapuramలో మొత్తం అన్నీ దొరుకుతాయి. కర్రల దగ్గర నుండి టార్చ్ లైట్లు, బట్టలు, తినాలనుకుని ఏం చేయాలనుకుని ఇక్కడే తీసుకోవాలి, ఇంకెక్కడ ఉండవు. నెక్స్ట్ అయితే మాత్రం నేనైతే ఒక కర్ర తీసుకున్నా, టార్చ్ లైట్ తీసుకుందా లేదా అని ఆలోచిస్తున్నాను అనమాట. నేనైతే ఇక్కడ నేను ఒక బిస్కెట్ ప్యాకెట్లు అయితే తీసుకుంటున్నా. అలాగే ఇక్కడ ఒక క్యాప్ అయితే కొన్నాను, సెవెంటీ రూపీస్. బిస్కెట్ ప్యాకెట్లు ముప్పై రూపాయలు అయితే కొన్నాను. Srisailam కి దారి అని చెప్పేసి ఇటుపక్క ఏరో మార్క్ అందరు ఇటు వెళ్తున్నారు. ఇప్పుడే స్నానం కూడా అయితే చేసేసాను అనమాట. ఇక్కడ ఒక షాప్లోనైతే తువాలు తీసుకొని పక్కన బోరింగ్ ఉంది, అంత ప్రశాంతంగా ఉంది అని చెప్పేసి ఇంకా వెంటనే టవల్ కట్టేసి స్నానం చేసేసా. ఇంకోటి ఏంటంటే ఇది ఇంచుమించుగా నలభై కిలోమీటర్లు ఉంది ఇప్పటికి. అంటే నేను నలభై రెండు కిలోమీటర్లు మొత్తం ఈ జర్నీ. ఆల్మోస్ట్ పది నుండి పదిహేను పన్నెండు గంటలు పడుతుంది. మళ్ళీ ఫారెస్ట్ తిక్కు ఫారెస్ట్లో నుండి నడుచుకుని వెళ్ళాలన్నమాట. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే చిన్న చిన్న గ్రామాల నుండి అయితే వెళ్తున్నా. ఒక్కనే కాబట్టి కొంచెం ఇబ్బందిగానే ఉంది. అంటే ఇబ్బందిగా అంటే ఒక్కొక్క ఇద్దరు ముగ్గురు ఉన్నామంటే ఆడుతూ పాడుతూ అంటే కాలక్షేపం అయిపోతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా కర్ణాటక పీపుల్ ఎక్కువ వస్తారు ఈ టైంలో. గుడి అయితే కనబడింది అనమాట. ఆ గుడి దగ్గర అయితే మనకి పులిహోర అయితే ఇస్తున్నారు. పులిహోర తీసుకున్నా ఇదిగోండి. సో చిన్న చిన్న ప్రసాదాలాగా మనకి మధ్య మధ్యలో ఇస్తూ ఉంటారు. ఇక్కడ నుండి మాత్రం ఇంకా మొత్తం ఇంకా పొలాల మధ్యలో నుండి స్టార్ట్ అయ్యి అలాగ అడవి మధ్యలోకి వెళ్ళిపోతాం. ఇదే లాస్ట్. అందుకనే ఇక్కడ చెప్పేసి మనకి ఇక్కడ అన్నీ ఉంటాయి వాటర్ తాగడానికి అన్నీ కూడా. ఇక్కడ ఆంటీ కనబడుతుంది కదా, లోపలికి వెళ్ళారు వైట్ వైట్ సారీ ఆవిడైతే ఇక్కడ మిల్ మినరల్ వాటర్ పెట్టించారు అనమాట పబ్లిక్ అని చెప్పేసి మొత్తం అంతాని. ఇగోండి ఫ్రీ మినరల్ వాటర్ అని చెప్పి మొత్తం ప్లాంట్ పెట్టారు ఓన్లీ వీటి గురిండే ఎక్స్పెషల్లీ. చాలా మంచి పని చేస్తున్నారు. ఇదిగోండి అందరూ వచ్చి ఇక్కడ వాటర్ పట్టుకుంటున్నారు స్టార్టింగ్లోనే. ఇందాక పులిహోర తిన్నాను కదా, అగోండి అక్కడ కొంచెంసేపు అవుతే భోజనాలు కూడా పెడతారు. కాకపోతే ఇప్పుడు పాదోకు పది అయింది కాబట్టి ఇంకా నేను కూడా స్టార్ట్ అవుతా. ఇక్కడ ఏంటంటే ఇందాక మీకు ఒక ఆంటీని చూపెట్టాను కదా వైట్ శారీ కట్టుకొని, ఆ ఆంటీ అయితే మళ్ళీ తీసుకొచ్చి నాకు ఇచ్చారనమాట పులిహోర ఒక ప్లేట్ నిండా. సో తినేసి అయితే మళ్ళీ స్టార్ట్ అవుతున్నా. బేసిక్గా వాటర్ ఉంటప్పుడు మనం పట్టించుకోవాలి. నేనైతే ఒక వాటర్ బాటిల్ క్యారీ చేస్తున్నా. మధ్యలో వాటర్ బాటిల్ ఉంటే మాత్రం కంపల్సరీ తీసుకోవాలి, ఎందుకంటే తీరిపోతుంది. ఇంకోటి ఏంటంటే స్టార్టింగ్ ఊర్లో ఉంటప్పుడు వాటర్ బాటిల్ తీసేసుకోండి, ఇరవై రూపాయలకే దొరుకుతుంది లీటరు. అదే మనం మధ్యలోకి వెళ్ళామనుకోండి నలభై రూపాయలు కొనాల్సి వస్తుంది, ముప్పై రూపాయలు కొనాల్సి వస్తుంది. అలా కాకుండా కొంతమంది ఫ్రీగా కూడా ఇస్తారు వాటర్, అలా కూడా తీసుకోవచ్చు. మనకి ఫుడ్ కూడా ఫ్రీగా కొన్ని చోట్ల పెడతారు, కొన్ని చోట్ల డబ్బులకి డబల్ రేట్లకు పెడతారు. మనకి మధ్య మధ్యలో ఇలాంటి షాపులు అయితే ఉంటాయి, ఇలాగ తినడానికి కానీ అన్నీ ఉంటాయి, కర్రలు. యాక్చువల్లీ ఈ టైంలో కర్ణాటక పీపుల్ మెయిన్ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఎక్కువ మంది మెజారిటీ ఆఫ్ the people రోజుకి ముప్పై వేల మంది చొప్పున వస్తూ ఉంటారు అనమాట. ఇంకా రోజు రోజుకి పెరుగుతుంది, అంటే తక్కువలో తక్కువ చెప్తున్నా ముప్పై వేలని. ఏంటంటే భ్రమరామ అంటే భ్రమరామదేవి ఉన్నారు కదా, అమ్మవారు వాళ్ళ ఇంటి దేవత అయ్యి ఉంటే మాత్రం కంపల్సరీ అయితే మాత్రం ఈ Ugadiకి అయితే కంపల్సరీగా అయితే వస్తారనమాట. సో ఆ ముక్కులు ఏవో ఉంటాయి కదా, ముక్కు చెల్లించుకోవడానికి అని చెప్పేసి వస్తూ ఉంటారు. అందుకనే telugu వాళ్ళు మన శివరాత్రికి అయితే ఎక్కువ బాగా ఎక్కువ కనబడతారు అసలు. నేను ఇక్కడ ఎలా తెలుసుకున్నానంటే ఇక్కడ కనుక్కున్నా, ఇక్కడ అంటే మన బార్డర్ రీజన్లోనే ఉంటారు కదా, వాళ్ళనైతే కనుక్కొని నేను చెప్తున్నా ఇప్పుడు మీకు. అంటే వాళ్ళకి telugu వస్తుంది, కన్నడ కూడా వస్తుంది. అసలు చూడండి, అసలు చెట్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి, మొత్తం అంతా ఎండిపోయి ఉంది అసలు. ఇంత ఎండ మామూలుగా లేదు. గమనించండి ఎక్కడి నుండి వస్తున్నారు, ఆ ఆ కొత్త నుండి వస్తున్నారు అనమాట. ఇదిగోండి ఇటు పక్క చూడండి, ఈ కొనచూపు మేర వరకు వెళ్తున్నారు జనాలు. ఇక్కడ చూడండి బోర్డు ఏమని ఉందో, no entry into tiger reserve. సింహాలు ఉన్న దాంట్లోకి ఈ సంపత్ గడ వెళ్తే ఎలాగుంటుందో తెలుసు కదా. సింహంతో వేట సంపత్ గడతో ఆట మామూలుగా ఉండదు అని సింహం చెప్తాను. సింహాలు పులులు ఏవైతే ఉన్నాయో మామూలుగా ఉండదు మనతో. అయితే క్యాంప్ ఉంది, బేస్ క్యాంప్ లాంటిది. కాకపోతే ఇక్కడ ఎవరు లేనట్లున్నారు ప్రెసెంట్ అయితే. బ్రో ఎక్కడి నుండి వచ్చారు?
మాది మంత్రాలయం అండి.
మంత్రాలయం.
మంత్రాలయం మంత్రాలయం పక్కన ఒక నాలుగు కిలోమీటర్లు అక్కడ నుంచి పాదయాత్ర చేస్తాం.
ఎలాగొచ్చారు బ్రో అక్కడి నుండి? ఆహా, పాదయాత్ర అక్కడి నుండి ఎన్ని కిలోమీటర్లు వచ్చారు బ్రో?
ఇక్కడికి వచ్చేసి నూట యాభై కిలోమీటర్లు వచ్చేసి
నూట యాభై కిలోమీటర్లు వచ్చారు. ఎన్ని డేస్ పట్టింది?
త్రీ డేస్ పట్టింది.
త్రీ డేస్. బాబోయ్, మీకు దండం బ్రో, అసలు అసలు మామూలుగా కాదు.
అదే అదే
పదండి బ్రో కలిసి వెళ్దాం.
ಎಲ್ಲಿಂದ ಬಂದು?
ನಾವು ರಾಯಚೂರ್ಲಿಂದ ಬಂದ್ವಿ. ರಾಯಚೂರಿಂದ ಮಸ್ಕಿ, ಮಸ್ಕಿ ತಾಲೂಕು, ರಾಯಚೂರು ಜಿಲ್ಲಾ, ಗ್ರಾಮ ತೋರಣದಿನ್ನಿ. ನಮ್ಗೆ ಅಲ್ಲಿಂದ ನಾನ್ನೂರೈವತ್ತು ಆಗುತ್ತೆ. ಬಂದು ಐದು ದಿನ ಆಯ್ತು ಬಿಟ್ಟು ಅಲ್ಲಿಂದ.
Five days.
ಪಾದಯಾತ್ರೆ ಪಾದಯಾತ್ರೆ ಐದು ದಿನ ಬಂದ್ವಿ. ಎಲ್ಲ ಶಿವಂದು ಆ ಶಿವನ್ ತಕ್ಕ ಬಂದವ್ರಿಗೆ ಏನು ಕಡಿಮೆ ಇಲ್ಲ. ಆ, ಎಲ್ಲ ಊರ್ದೆ ಎಲ್ಲ ದಯ. Okay, thank you, bye.
Okay bro, bye.
Okay okay.
దారి మధ్యలో చెట్టు నీడకుంటే చెట్టు నీడకే తాగాం ఇద్దరును. బ్రో ఎలాగుంది
బాగానే ఉంది.
ఎండ? ఎలాగుందో మామూలుగా లేదు,
ఎండ ఎక్కువ ఉంది.
చిత్త కొడేస్తుంది ఎండ అయితే మామూలుగా లేదు. అందుకని అని చెప్పేసి నేను ఐదు కిలోమీటర్లు నడిచాను. మనోడు దగ్గర దగ్గర ఎంత బ్రో, మూడు వందల రెండు వందల యాభై కిలోమీటర్లు నడుచుకుని వచ్చాను.
రెండు వందల యాభై దాకా.
అసలు మామూలు దండం పెట్టాలి బ్రోకైతే, ఎంతైనా శివుడి మీద బతుంటే. ఇంకో బ్రో వాళ్ళైతే నాలుగు వందల కిలోమీటర్ల నుండి వచ్చారు. మీరు ఇందాక చూసుంటే అర్థమైపోయి ఉంటుంది, కర్ణాటక నుండి వచ్చారు వాళ్ళైతే.
కర్ణాటక.
అసలు మామూలు విషయం కాదు. చాలా మంది కాలినడకతో కూడా వస్తున్నారు, అంటే బేర్ ఫుట్తో వస్తున్నారు, చెప్పులతో కూడా వస్తున్నారు. నేనైతే చెప్పులు వేసుకుని వచ్చిన. ఇక్కడ చూడండి, ఈయన చూడండి,
ఈయన కర్రలు కట్టుకొని
కర్రలు కట్టుకొని ఈ ఫారెస్ట్లో అలా నడుచుకుని వెళ్తారు చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వస్తున్నారు.
అది.
మధ్యలో చెక్ పోస్ట్ లాగా వచ్చింది. అంటే చెక్ పోస్ట్ అంటే పాయింట్, ఫస్ట్ పాయింట్ లాగా. ఇక్కడ చిన్నగా వాటర్ ఫిల్అప్ చేసుకోవడం అవన్నీ అనుకుంటా, లేకపోతే రెస్ట్ తీసుకోవడానికి. కొబ్బరికాయ కొట్టాలి ఇక్కడ. అవును, ఇక్కడ కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అవుతారు అనమాట అందరూ. ఇవన్నీ నేను కూడా కొబ్బరికాయ కొట్టి మళ్ళీ స్టార్ట్ అవుతా. ఒక కొబ్బరికాయని రెండు ఊదతులు యాభై రూపాయలు అయితే తీసుకున్నారు.
మరి మన దగ్గర దండం పెట్టుకొని కొబ్బరికాయ కాయ అయితే కొడతారనమాట.
జై శ్రీ ఆంజనేయ.
ఇన్ని కొబ్బరికాయలు ఎంతమంది ఇక్కడే వచ్చి కొబ్బరికాయ కొట్టి ఇప్పుడు అసలైన ఫారెస్ట్లోకి స్టార్ట్ అవుతారనమాట. ఇప్పటి వరకు నేను వచ్చింది ఫారెస్ట్ అనుకున్నా, ఇప్పుడు అంతకంటే డబల్ త్రిబుల్ అడ్వెంచర్ ఉంటుంది ఇక్కడ నుండి. చూడండి వేటు srisailam ఉంది, ఇక్కడ షాప్స్ కూడా ఉంటాయి, మనకు కావాలంటే తీసుకోవచ్చు ఇక్కడ. ఇక్కడ చూడండి అడవి మధ్యలోనే దర్గా, ఇక్కడ అందరూ వచ్చి విశ్రాంతి అయితే తీసుకుంటారు. స్నానాలు చేసిన వాళ్ళు స్నానాలు చేస్తారు. ఇంకో చూడండి ఎంత danger, no entry in tiger reserve అని ఉంది.
ఇక్కడ బోర్డు
ఇదంతా టైగర్ రిజర్వ్. ఇండియాలోని ఎక్కువ టైగర్స్ ఉన్నది ఈ నల్లమల్ల ఫారెస్ట్లోనే. ఇంచుమించు వందకు పైన టైగర్లు ఉన్నాయి. హైలైట్ థింగ్ ఏంటంటే రోజుకు ముప్పై వేల మంది నడుస్తున్నారు పైన, తక్కువలో తక్కువ ముప్పై వేలు చెప్పిన, కానీ ఒక్క సింహం కానీ ఎవరికి అడ్డురాలే.
చాలా ఎక్కువే. అస్సలు ఇప్పటికైనా ఇప్పటికీ కూడా
ఏం బ్రో ఇప్పటికీ కూడా చూడండి ఇక్కడ నేలలో ఎంతమంది విశ్రాంతి తీసుకున్నారు. భోజనాలు కూడా రెడీ అవుతున్నాయి మొత్తం అంతాని. నాకు తెలిసి ఇంకొక two hours one and half అవర్లో రెడీ అయిపోతుంది మొత్తం అంతాని. ఎలా తీస్తుందా చెట్టు మీనండి. ఇదిగోండి ఇవన్నీ కట్టినవి ఇప్పుడిప్పుడు కడుతున్నారు. ఇదిగోండి ఇవన్నీ ఇప్పుడిప్పుడు డెవలప్ చేస్తున్నారు మొత్తం. అలాగే గవర్నమెంట్ స్కూల్ కూడా ఉంది ఇక్కడ చూడండి, గవర్నమెంట్ స్కూల్. ఇక్కడ ఒక భోజనాలది ఇది పెట్టారనమాట. సో బ్రో నేనైతే తెచ్చేసుకున్నాను రైస్ సాంబార్ అయితే వేసేసుకున్నాను. అది కాకుండా ఇంకోటి ఏంటి బ్రో ఉన్నాయి,
రొట్టెలు
రొట్టెలును సాంబారు వాళ్ళు నంచుకొని తినేస్తున్నారు. అవి మనకి అంత బేగా తినం అంటే మనం ఎక్కువ తినం కదా, అందుకని రైస్ సాంబార్ అయితే తెచ్చుకొని తినేస్తున్నాం. ఎలాగుంది ఫుడ్?
బాగుంది.
బాగుందా? చాలా నాకు బాగా నచ్చింది. సో ఇంకా చాలా జనం అయితే వస్తున్నారు తినడానికి. మళ్ళీ చెరుకు రసం అనుకోండి, ఇక్కడ చెరుకు రసం తీసుకుంటాం. అయితే నిమ్మకాయ నీళ్ళు అయితే ఇచ్చారు, ఇక్కడైతే మాత్రం చెరుకు రసం అయితే ఇస్తున్నారు. నా బ్యాగ్ చెకింగ్ ఇక్కడ
చేసినారా?
చేయలేదు చేయలేదు మీరు చేయడమే. ఆ బ్యాక్ సైడ్ అయితే చెక్ పోస్ట్ అయితే ఉంది. అక్కడ ఏంటంటే మొత్తం ప్లాస్టిక్ కానీ ఏ సిగరెట్లు కానీ ఏ ఫైర్ అంటే మ్యాచ్ బాక్స్ కానీ అవి ఏం పట్టుకెళ్ళకుండా చెకింగ్ అయితే చేస్తున్నారు అక్కడ. సో నా బ్యాగ్ బ్రో బ్యాగ్ అయితే చెక్ చేశారు, అందరు బ్యాగ్లు చెక్ చేస్తున్నారు. చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. యాక్చువల్లీ ఇంతకు ముందు లేదు కదా బ్రో, ఈసారి అలా పెట్టారు.
లేదు
ఈ ఈ ఫుడ్ కూడా చాలా ఎక్కువగా పెట్టారు, చెరుకు రసాలు కానీ నిమ్మకాయ నీళ్ళు కానీ. ఫుడ్ కూడా చాలా ఫాస్ట్గా విత్ ఇన్ విఐపి దర్శనం ఎలాగైతే అవుతుందో అలా ప్లేట్ పట్టుకెళ్ళి అన్నం వేస్తారు అంతే, సాంబార్ వేస్తారు అంటే అయిపోయింది.
అలాగా.
ఇక్కడ కూడా ఎలాగైనా గ్లాస్ ఇచ్చారు టప్పని తాగాం అంతే అయిపోయింది. చాలా డెవలప్ అయితే అవుతుంది ఇక్కడ. చుట్టూ ముందు గ్రామాలు చూసాం కదా, అవి కూడా చాలా బాగా డెవలప్ అవుతున్నాయి. కొంత దూరం అడవిలోకి వచ్చిన తర్వాత అయితే మాత్రం మొత్తం అంతా మనకి వెదురు బొంగులు ఉంటాయి కదా, చుట్టూ ఇటు చూసినా కూడా అవే. సగం దాకా వచ్చిన తర్వాత వెదురు బొంగులు, నెక్స్ట్ ఏమోండి పెద్ద పెద్ద పుట్టలు, అవి కూడా షూట్ చేస్తారు. మీకు ఎంత షూట్ చేయలేదు, ఇట్లా వచ్చేసా.
చూడండి ఎంత పెద్ద పుట్ట అసలు. ఆల్మోస్ట్ టైం ఇప్పుడు రెండు అయ్యింది. జనాలు కూడా ఇంకా అలా నడుచుకుని వెళ్తున్నారు. మేమైతే ఇక్కడ రెస్ట్ తీసుకున్నాం. ప్రజెంట్ అయితే మేము నాగులగుట్టి దగ్గర అయితే ఉన్నాం. ఈ ఊరు మధ్యలో చిన్న గ్రామం, చిన్న గ్రామంలోనే ఇక్కడ చిన్న వాటర్ స్ట్రీమ్ అయితే ఉంది. శుభ్రంగా ఇద్దరం కాలు కడుక్కొని ఒక రెండు నిమిషాలు కూర్చొని మళ్ళీ అయితే మేము స్టార్ట్ అవుతున్నాం. నేను కొన్న కర్ర అయితే ముప్పై రూపాయలు అక్కడ ఊరు స్టార్టింగ్లో కొన్న Venkatapuram లో. ఇక్కడైతే మాత్రం యాభై రూపాయలు చెప్తున్నారు. మరి అడవి మధ్యలోకి వచ్చిన తర్వాత వాళ్ళ డిమాండ్ కూడా అలాగే ఉంటుంది కదా. ఇక్కడ దగ్గర దగ్గర ఒక ఇరవై ముప్పై పాకలైనా ఉంటాయి. ముప్పై పాకల్లో కూడా ఇవే ఈ ఊట కర్రలు అమ్ముతున్నారు. ఎంత బ్రో? ఎంత?
ఎంత? నలభై నలభై రూపాయలు ఇస్తా.
ఇప్పుడు వీరభద్రస్వామి టెంపుల్ అయితే ఉన్నాం. ఇక్కడ కూడా కొబ్బరికాయ అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ ఏదైనా యాభై రూపాయలు ఫిక్స్ అంతే. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి మళ్ళీ స్టార్ట్ అవుతాం మేము. లోపలికి అయితే వెళ్తున్నాం, గుడి లోపలికి. అయ్యో బాబోయ్, అది ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు కూడా నాకు తెలియట్లేదు. ఇవి చూస్తేనే అర్థమైపోతుంది, ఎన్నో వందల సంవత్సరాల నాటి కాలం నాటిది. ఏం బ్రో? ఇక్కడ ఒక టూ మినిట్స్ అయితే రెస్ట్ తీసుకున్నాం. రెస్ట్ తీసుకుని మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం. ఎండ ఘోరంగా ఉంది. ఇక్కడ నుండి పెద్ద చెరువు ఇంచుమించుగా పది కిలోమీటర్లు అయితే ఉంటుంది. సో ఈ పది కిలోమీటర్లు జాగ్రత్తగా వెళ్ళి అక్కడ ఇక్కడ నైట్ స్టే అక్కడ అయితే కుదిరితే అక్కడ తీసుకుంటాం, లేకపోతే లేదు. అడవి మధ్యలో కూడా అంబులెన్స్ కూడా అవైలబిలిటీ అయితే ఉంది. In case of any emergency వెంటనే రియాక్ట్ అవ్వడానికి. ఇప్పుడు డెవలప్ డెవలప్మెంట్ చాలా అయింది కదా బ్రో, నువ్వు లాస్ట్ టైం వస్తే ఇప్పటికి ఇప్పటికి
చాలా డెవలప్ అయింది ఇక్కడ.
అదే అర్థమైపోతుంది.
ఇంతకుముందు ఏం లేకుండే అవన్నీ సౌకర్యాలు ఇప్పుడు
అగో బ్రో అక్కడ చూడు, free food free food facilities for Ugadi festival. Food ఇస్తారు ఇక్కడ ఫ్రీగా, ఉచితంగా.
ఉచితంగా వైద్యం వైద్యం కూడా
వైద్యం కూడానా మనకి ఇక్కడ ఫ్రీగా ట్యాబ్లెట్స్ కూడా ఇస్తున్నారు.
నరం పట్టుకున్నా. ఓకే, అన్నం తిన్నారా?
అంకుల్ నాకు కూడా ఒకటి ఇచ్చారు. ఇక్కడ కోనేరు ఉంది కానీ చాలా క్లియర్గా ఉంది, కాకపోతే అంత నీట్గా అయితే లేదు. క్లియర్ క్లియర్ కట్ కనబడుతుంది. కింద చేపలు, పెద్ద పెద్ద చేపలు ఇదంతాని. ఇలా మేము పైకి వెళ్ళాలి ఇప్పుడు. ఇక్కడ కూడా కొబ్బరికాయలు కొడుతున్నారు.
అక్కడ అక్కడ కోనరు ఉంది.
అక్కడ ఒక కోనేరు ఉంది, అక్కడ స్నానాలు చేస్తున్నారు అందులో అయితే అందరూ. ఇప్పుడు అసలైన పెద్ద టాస్క్ ఏంటంటే ఈ కొండ నిటారుగా ఉంది, అలా ఎక్కాలి. ఇప్పటికి చాలా దూరం ఎక్కాం.
మా నాయన ఎలాగ ఎక్కుతున్నారు ఒకసారి చూడండి, చాలా ఘోరంగా ఎక్కుతున్నారు కదా బ్రో. లేడీస్ కూడా అలాగే ఎక్కుతున్నారు. ఇక్కడ చూడండి, ఈ అమ్మ బాబోయ్, ఇంకా మేము వెళ్ళాల్సింది చాలా దూరం ఉంది అసలు. ఇంకా పైకి కొనచూపు మేర వరకు వెళ్ళాలి. చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అందరూ కూడా అలాగే ఎక్కుతున్నారు అసలు, లేడీస్తో సహా. ఓం శివ, ఓం శివ, ఓం శివ. బ్రో ఎలాగుంది ఫీల్?
చాలా థ్రిల్లింగ్ ఉంది.
అయ్యో బాబోయ్, నాకు శివుడు ఇక్కడే కనబడిపోయాడు.
అవునా?
ఎందుకంటే నేను ఇన్ని మెట్లు ఎక్కినా కానీ తిరుపతిలో అంత అలుపు రాలేదు. ఇప్పుడు మాత్రం చాలా ఘోరంగా ఉంది. ఛత్రపతి శివాజీ గారు అక్కడ మహారాష్ట్ర నుండి ఇక్కడ వరకు ఆయన సొంత గుర్రం మీద వచ్చి ఈ రూట్ కొనుక్కొని ఆయనే తీసుకెళ్ళి బంగారం, వజ్రాలు, వైడూర్యాలు మొత్తం అన్నీ పట్టుకెళ్ళి ఇచ్చారనమాట. ఇప్పుడు సత్య ఛత్రపతి శివాజీ గారి దగ్గర ఉన్న కత్తి కూడాని భ్రమరాంబిక దేవి అంటే శివుడి శివ వైఫ్ ఎవరైతే ఉన్నారో ఆవిడే ఇచ్చిందనమాట కత్తి. చూస్తుంటే nallamala forest వ్యూ అంతా కనబడుతుంది. నాకైతే చేతులు షివర్ వచ్చేస్తున్నాయి ఈ ఎక్కలేక. ఇంకా మస్తు దూరం ఉంది అసలు. ఇక్కడ చాలా మంది ఇలాంటి ఇల్లులు కట్టారు. నేను కడదాం అన్నా కూడా ఇక్కడ రాళ్ళు అయితే లేవు, మొత్తం అందరు కట్టేసి ఉన్నాయి. కింద నుండి మేము నడుచుకొని ఇదంతాని ఇక్కడ వరకు వచ్చినాం. ఇదేదో గో గోపురం ఇది, కానీ ఇరిగిపోయి ఉంది. దాని మీద కూడా చెట్లు కాస్తాయి. ఇక్కడ అందరూ దండం పెట్టుకొని వెళ్తున్నారు అనమాట. ఇదిగోండి దండం పెట్టుకొని వెళ్తున్నారు. ఎవరినైనా ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇంకా చాలా దూరం ఉంది. ఇక్కడ ఉన్న అన్ని చెట్లకి కూడా ముడుపులు కట్టుకున్నారు అనమాట. ఇక్కడ ఉన్న భక్తులు వచ్చి వాళ్ళ వాళ్ళ కోరికలు దీని ద్వారా కట్టారు. ఇది ఇంకొక గాలి గోపురం. ఇదైతే ఫస్ట్ ఫ్లోర్ మాత్రం ఉంది, పైన ఇంకేమీ లేదనమాట. సో ఇక్కడ నుంచి చూడాలి ఇంకా అప్ ఉంటుందా ఇక్కడ నుంచి డౌన్ ఉంటుందా అని చెప్పేసి. ఓన్లీ ఈ రాళ్ళు కొండల మీద ఇంచుమించుగా రెండున్నర కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు ట్రావెల్ చేసినా బాగుంది. ఇక్కడ నుండి మొత్తం డౌనే.
అడవి మధ్యలో ఉంది చూడండి, ఒక చిన్న వాటర్ క్రాసింగ్, చాలా థిక్గా ఉంది ఫారెస్ట్ అయితే. వెళ్ళే కొలితే ఫారెస్ట్ అసలు దారుణంగా తయారవుతుంది మొత్తం ఇదంతా చూడండి. ఇక్కడైతే వాటర్ ఫ్లో అయితే లేదు, స్ట్రాక్ స్ట్రక్ అయిపోయింది మొత్తం. అక్కడ చూడండి కోతి పిల్లలు, అవన్నీ కోతులే అక్కడ. దారి మధ్యలోనైతే ఇక్కడ మిరపకాయ బజ్జీ అయితే వేస్తున్నారు అనమాట. ఇరవై మూడు, మేము రెండు తీసుకున్నాం, అంటే నలభై రూపాయలకి ఆరు తీసుకున్నాం. అక్క దగ్గర అయితే ముందు అరటికాయ బజ్జీ తిన్నాను కదా, మిరపకాయ బజ్జీ చిత్త కొట్టిందని చెప్పి మళ్ళీ అక్కని పకోడీ చేయమనన్న చేసింది మా గురించి అని చెప్పి. వేడివేడిగా చాలా బాగుంది. ఇక్కడ చూడండి ఏ విధంగా కడుతున్నారు, ఇసుకతోటి కట్టి పైన కర్రపుల్లలు పెడుతున్నారు. దేనికి బ్రో?
ఇదా ఇది ఏమన్నారు కానీ నాకు అర్థం కాలే.
జోల అంట.
జ్వాల
అంటే హౌసా ఇల్లా?
అవస్థ కాదు, నీళ్ళు, భూమి, పంట, ఎరువు ఆ మాదిరిగా.
ఓహో, చాలా ఉన్నాయి బ్రో కొనిచి మేర వరకు. ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే చీకటి అడిపింది. మేము ఏం చేస్తున్నాం అంటే ఇంకొక అంటే మా డెస్టినేషన్ అంటే నెక్స్ట్ వచ్చే బేస్ క్యాంప్ అయితే వచ్చేసరికి ఇంకొక ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంది. ఇంకా లాభం లేదని చెప్పేసి మేము పరిగెడుతున్నాం. ఈ చీకట్లో కనబడట్లే, టార్చ్ లైట్ ఉన్నా కూడా ఇంకొంచెం చిన్న లైట్ అయితే ఉంది స్కై నుండి. కొంచెం తగ్గిన తర్వాత ఇంకొకరు టార్చ్ లైట్ తీసి పరిగెడతాం. సో ఇక్కడ చూసారా మనకి లైట్లు అన్నీ ఎట్టి హంగమ్మ బాగా చేశారు వెదురు బొంగుల్లో.
చాలా ఐటమ్స్గా ఉంది.
ఇక్కడే మేమైతే నైట్కి స్టే తీసుకుంటున్నాం. సో అక్కడ భోజనాలు అన్నీ ఉంటాయి, భోజనాలు చేసి ఎక్కడైనా పక్క వేసేస్తాం ఫస్ట్ ఇక్కడ మేము. ఇక్కడ మనకి డ్రింకింగ్ వాటర్ కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి. అలాగే ఇక్కడ చా మేము మా డిన్నర్ కూడా కంప్లీట్ చేస్తాం అనమాట. కాకపోతే ఇప్పుడు రెండు గంటలకైతే కంప్లీట్ చేసాం లంచ్ అయితే. సో ఇక్కడ కొంచెం మళ్ళీ దండం పెట్టుకొని మళ్ళీ స్టార్ట్ అవుతున్నాం డే టూలోని. మధ్యలోని ఇదిగోండి ఇక్కడే దండం పెట్టుకొని అయితే మళ్ళీ మేము స్టార్ట్ అయిపోతున్నాం. చూడండి మీకైతే కనబడదు కానీ కొండ కింద నుండి అయితే ఎక్కువ వస్తున్నాం అనమాట. టార్చ్ లైట్లు వేసుకొని చాలా ఘోరంగా ఉంది అసలు. చెప్పాను కదా కొండ ఎక్కుతున్నామని, ఇప్పుడు కొండ అయితే దిగుతున్నాం అనమాట. చూడండి ఎలా దిగుతున్నారో, డప్పులు కొట్టుకుంటే వెళ్తున్నాం. ఇప్పుడు టైం ఆల్మోస్ట్ తెల్లారుజాము మూడున్నర అయింది. బ్రో మనోడు ఏడి?
వస్తున్నాను.
సన్ రైజ్ కూడా అయిపోయింది సక్సెస్ఫుల్గా. సో ఇప్పుడైతే మేము కొండ అయితే దిగుతున్నాం. రాళ్ళు రప్పలు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది ఏ విధంగా ఉందని చెప్పేసి. నా కాళ్ళు కాయలు కాయచేసే అంటే బుడుపులు వస్తాయి కదా అట్లా వచ్చేసాయి అనమాట. కాళ్ళు బేబచ్చ నొప్పులు. ఇంకా చీకట్లో తీసినా కూడా మీకు వేస్ట్ అని చెప్పేసి నేను ఎక్కడ తీయలేదు.
అందరూ అలాగే నడుచుకుని వెళ్ళిపోతున్నాం. అందరికి కాళ్ళు బాగోపోయినా నెక్స్ట్ ఏమంటే ఆ పగిలిపోయి నా ఇందాక నిన్న అదే ఇందాక మీరు స్టార్టింగ్ వీడియోలో చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఆ బ్రో ఏంటంటే కాళ్ళకి బుడుపులు వచ్చేసినాయి. దగ్గర దగ్గర చెప్పాను కదా, ఇంచుమించు మూడు వందల కిలోమీటర్ల దగ్గర దగ్గరగా వచ్చాడని. ఆ బ్రోకి ఏమైందంటే కాళ్ళకి ఇవి వస్తాయి కదా బుడుపుల్లాగా, పగిలిపోయి పగిలిపోయి మంట మంటగా అరికాల కింద. ఇంకా అగో జాగ్రత్తగా నడుస్తున్నాడు బ్రో కూడాని. కారణమైన రాళ్ళ మధ్య నడాల్సి వస్తుంది అసలు ఘోరంగా. ఈ కొ ఈ కొండ పూర్తిగా దిగిపోయి ఇంకో కొండ పూర్తిగా ఎక్కాలన్నమాట. అసలు వేరే లెవెల్లో ఉంటుంది. నడకదారికి మధ్యలోనే మనకి చూడండి పెద్ద లోయలు, పెద్ద పెద్ద లోయలు. అలాగే మన ఇప్పుడు మనం ఉన్నాం కదా, ఈ కొండంతా చెప్పులతోటే ఉంటుంది చూడండి. అందరికీ చెప్పులు వదిలేసి వెళ్తారనమాట. బట్ అయితే ఇప్పుడైతే మా వాళ్ళు అయితే ఇప్పుడు చెప్పులు వదిలేసి వెళ్ళట్లేదు. ఇగోండి అలా దిగి కొండ కింద వరకు మళ్ళీ ఎదురుకుంట కనబడుతుంది చూసారా, మళ్ళీ ఆ కొండ అలా ఎక్కుతారనమాట పై వరకును. నాకు తెలుసు ఇంకొక రెండు మూడు గంటలైనా పడుతుంది ఒక పై వరకు వెళ్ళేసరికి. ఇంకా పైన నాలుగైదు గంటల దాకైనా పట్టొచ్చు అన్నారు కదా. ఇదైతే మాత్రం మామూలుగా మెయిన్గా వెళ్ళాల్సింది అయితే రోడ్ ఆ దారి గుడికి. కానీ జనాలు అందరూ షార్ట్ కట్లు అయితే వెళ్ళిపోతున్నారు. చాలా రిస్క్ అసలు, చాలా అంటే చాలా రిస్క్ ఒక్కొక్కరును. జాగ్రత్త, ఇంకా లోయ కింద వరకును. ఇంకా తప్పదు, నేను కూడా ఇంకా అలాగే వెళ్తున్నా, ఎందుకంటే చాలా లాంగ్ అనమాట అది. చూడండి ఎలా దిగుతున్నారు అందరూ, చాలా రిస్క్.
ಮತ್ತು ಅಣ್ಣನ ಹಿಡ್ಕೊಂಡು ನಡೀನಿ ಸುಮ್ಮನೆ.
మొత్తం చిన్నవారి దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు, ముసలి వాళ్ళ దగ్గర నుండి చిన్న పిల్లల వరకు కూడా అందరూ ఇలాగే దిగుతున్నారు. కిందకి దిగిపోయాను, ఇలా దిగుతున్నారు అందరూ. ఇగోండి ఆ పై నుండి దిక్కుని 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 ఇక్కడ వరకు వచ్చాం. ఇంకా కింద దిగాలి, కనుచూపు మేర వరకు పై వరకు వెళ్ళాలి. ఇంకా పైకి ఆ కొండ మీదకి, అవతల ఎక్కడో కొండ మీదకి వెళ్ళాలి. srisailam padayatra అంటే ఏదో ఈజీ అనుకుంటారు అందరూ, చాలా చాలా కష్టం. ఇగో ఇలా దిగాలి మొత్తం అంతానే. వాళ్ళు కూడా అలాగే దిగిపోతున్నారు మొత్తం. ఆడవారు ఏంటి, ముసలాళ్ళు, చిన్న పిల్లలు, ఈ పిల్లలు కూడా దిగారు ఇప్పుడే. ఆ చెట్టు ఎక్కి కొంతమంది అయితే చెట్టు ఎక్కి అగో ఆగండి అలా దిగుతున్నాడు.
యాంగిల్ నేను చూపెట్టాను కదా, ఇప్పుడు ఇంకో యాంగిల్ నేను చూపిస్తాను చూడండి. ఫ్రంట్ వ్యూ నుండి ఇంతమంది దిగడానికి రెడీగా ఉన్నారు, ఇంకా వస్తూనే ఉన్నారు. అగోండి అక్కడ దూరంగానే ఆ కొండ మీద నుండి దిగి ఈ రాళ్ళు మధ్యలోకి వచ్చి ఇప్పుడు మళ్ళీ ఈ కొండ మీదకైతే ఎక్కుతున్నా. ఇలాగెక్కి మళ్ళీ ఈ కొండ పూర్తి పై పై అంచు వరకు వెళ్ళాలి. చాలా కష్టం ఇది, అనుకున్నంత సులభమేం కాదు. నెక్స్ట్ ఏమండి, గుండె ధైర్యం చాలా ఎక్కువ ఉండాలి. ఇదిగోండి ఇప్పుడు చెప్పాను కదా ఎలా ఎక్కాలంటే ఇగో ఇలా ఎక్కుతున్నారు ఒక్కొక్కరు, సపోర్ట్ తీసుకుని ఒకరు సపోర్ట్ తీసుకుని ఒకరు సపోర్ట్ తీసుకుని. ఇగోండి ఆ కొండ నుండి అలాగొచ్చి ఇక్కడ ఏమండి ఇక్కడ నుండి మళ్ళీ ఈ కొండ అలా దిగి ఆ ఆ లైన్ అంటే ఆ వాటర్ దగ్గరికి అక్కడి నుండి మళ్ళీ ఇలా ఎక్కుని ఈ పై వరకు వచ్చా. అసలు చేతులు కాళ్ళు ఉణికిపోతున్నాయి మామూలుగా కాదు నాకైతే. ఇక్కడ నుండి ఆరు కిలోమీటర్లు అంట. ఆరు కిలోమీటర్లు అంటే ఇంచుమించుగా మూడు గంటలు వేసుకోవచ్చు. ఎండ బీభత్సంగా ఉంది అసలు. మార్నింగ్ మార్నింగ్ నుండి ఈ బ్రో మాతో లేడు ఆల్మోస్ట్ టూ అవర్స్ నుండి. ఈ బ్రో వెనకాల ఉండిపోయాడు. మేము మెల్లిగా వస్తున్నాం. మేము ఈ బ్రో కంటే ముందు వెళ్ళి ఇక్కడ కాస్తున్నాం అన్నాడు గురించి ఇప్పుడు వస్తారు ఇప్పుడు వస్తారు అని చెప్పి ఇప్పుడు వచ్చాడు బ్రో.
హాయ్ బ్రో, కలిసిరా?
కాదు, నిన్ను స్టార్టింగ్ నుండి ఆ కింద నుండి నువ్వు ఆ పై నుండి దిగుతప్పుడు నిన్ను నేను గమనిస్తున్నాను.
అవునా?
ఆ కొండ దిగుతున్నప్పుడు ఆ చెరువు దగ్గర కూర్చున్నా అదే ఇది
ఏడండి ఎక్కడ?
ఆ పైన గమనిస్తున్నాం ఈ కొండ మీదండి. అదే ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
నాకు అలవాటేగా.
అలవాటే, మాకు కొత్తగా ఉంది. ఇప్పుడు కైలాస ద్వారం త్రీ టూ వన్ మనం అయితే ఇప్పుడు కైలాస ద్వారం అయితే వచ్చాం అనమాట. ఇక్కడ అందరూ కొబ్బరికాయలు కొట్టేసి ఇప్పుడు లోపలికి వెళ్తే ఇక్కడ నుండి అప్రాక్సిమేట్గా ఇంకొక నాలుగు కిలోమీటర్లు ఉంటుంది అని అంటున్నారు. ఇప్పటి వరకు అడవిలో నడిచాం కదా, అడవి మార్గం అంతా అయిపోయింది. ప్రజెంట్ అయితే ఇక్కడ నేను ఇందాక చెప్పాను కదా ఆ ద్వారం అది ఏమంటారు, ఇప్పుడు కైలాస ద్వారం దగ్గర అయితే భోజనాలు అయితే పెట్టారు. ఇక్కడ అక్కడే స్నానాలు చేసేసి మేము భోజనాలు చేసేస్తే మళ్ళీ బయలుదేరుతున్నాం. ఇక్కడ నుండి కైలాస ద్వారం నుండి టెంపుల్కి అయితే ఆ four kilometres to five kilometres అయితే ఉంటుంది. అప్రాక్సిమేట్గా two hours to three hours పడుతుంది. ఇంకా మేము ఇక్కడ నుండి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. చేసిన దగ్గర అయితే ఈ బ్రో కర్ర నా కర్ర అయితే ఎవరో తీస్తారనమాట. ఇప్పుడైతే మేము ఒత్తు చేతి అయితే వెళ్తున్నాం. అది భలే పోయింది అసలు. అసలు బుర్ర ఎత్తుక్కున్నాం మేము, ఎక్కడ ఉందో ఎక్కడ ఉందో ఎత్తుక్కుంటే మరి ఇంకా కనబడలే, ఎవరో తీస్తారు. ఇంకా అర్థమైపోయింది నాకు క్లియర్ కట్గా.
ఆ అడవి నుండి అయితే ఇలాగ వచ్చినాం అనమాట. ఆ ఫారెస్ట్ నుండి ఇలా మెయిన్ రోడ్ మీద ఎక్కాం. ఇక్కడ నుండి ఇంకా త్రీ కిలోమీటర్స్ అయితే ఉంది. సో ఇంకొక నాకు తెలిసి ఇంకొక forty minutes forty five minutes అయితే పడుతుంది. srisailam నడక మార్గం గుండా ఎవరైనా రావాలనుకుంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే హైదరాబాద్ నుండి అయితే మాత్రం నంద్యాల ట్రైన్కి వచ్చేసాను. నంద్యాల నుండి ఉండవు, నంద్యాల నుండి అయితే ఆత్మకూరు కూడా అయితే వచ్చేసాను. బస్సు ఉంటుంది ఎర్లీ మార్నింగ్, మీకు కరెక్ట్గా ట్రైన్ అయితే మాత్రం మార్నింగ్ ఆరు గంటలకైతే కరెక్ట్గా దింపుతుంది అనమాట. అక్కడ నుండి బస్ స్టేషన్కి అంటే బస్ స్టాప్కి, నంద్యాల బస్ స్టాప్కి ఆటోస్ ఉంటాయి, ట్వంటీ రూపీస్ అయితే తీసుకుంటారు. అక్కడి నుండి మళ్ళీ మీరు కావాలనుకుంటే బ నంద్యాల బస్ స్టాండ్ నుండి ఆత్మకూరుకి బస్సెస్ ఉంటాయి. నాకు సిక్స్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. పల్లె వెలుగు బస్సు ఉంటుంది, నీట్గా వన్ అండ్ హాఫ్ అవర్లో దింపేస్తారు అనమాట. అక్కడ నుండి ఆ జంక్షన్ ఉంటుంది, ఆత్మకూరు జంక్షన్, అక్కడ దింపుతారు. అక్కడ నుండి మీరు అక్కడ నుండి ఆటోలు ఉంటాయి, ట్వంటీ రూపీస్ తీసుకుంటారు వెంకటాపురానికి. వెంకటాపురానికి అక్కడ నుండి మాత్రం కరెక్ట్గా త్రీ అక్కడ నుండి వెంకటాపురానికి ట్వంటీ రూపీస్ అయితే తీసుకుంటారు. srisailam కూడా వచ్చేసా, టెంపుల్ దగ్గరకు కూడానే. అమ్మ అసలు నేను చేయలేను అనుకున్నా, కానీ ఆ శివయ్య ఇది వల్ల నేను చేయగల. నేనే కాదు, ఇక్కడ వచ్చే ప్రతి ఒక్కరు కూడా, నేను చిన్నపిల్లల దగ్గర ముసలి వరకు ఆ శివయ్య అనుగ్రహం లేకపోతే కానీ ఇక్కడ రాలేము. ఇంకా గవ దర్శనం కూడా చేసేసుకొని ఇంకా స్టార్ట్ అవుతా. చాలామంది క్రౌడ్ అయితే ఉన్నారు గుడి బయట అయితే మాత్రం. అసలు నా దర్శనం కూడా ఎంత ఫాస్ట్గా అయిపోయిందంటే అంత ఫాస్ట్గా అయిపోయింది. వన్స్ లైన్లోకి వెళ్ళిన తర్వాత అయితే నేను హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాను. చాలామంది ఫైవ్ హండ్రెడ్ టికెట్ తీసుకుంటే బేగ వెళ్ళిపోతారు అనుకుంటున్నారు, కానీ ఫైవ్ హండ్రెడ్ టికెట్ చాలా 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 లేట్ అవుతుంది. మీరు ఎవరైనా ఈ టైంలో కనుక ఎక్స్పెషల్లీ వస్తే టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకోండి, పర్లేదు మాకు టైం పడినా పర్లేదు. అంటే ఫైవ్ హండ్రెడ్కి టూ హండ్రెడ్కి తేడా ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ టికెట్కి డైరెక్ట్గా టచ్ చేసే అవకాశం ఉంటుంది అనమాట దేవుణ్ణి. మేమైతే టూ హండ్రెడ్ టికెట్ తీసుకున్నాం క్రౌడ్ చూసి, విత్ ఇన్ టెన్ మినిట్స్ కూడా పట్టలేదు నాకు దర్శనం కూడా, అంత ఫాస్ట్గా అయిపోయింది.